ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
హన్మకొండ వరదల్లో చిక్కుకున్న విద్యార్థులు క్షేమంగా బయటపడ్డారు. సురక్షితంగా బయటకు తీసుకొచ్చేందుకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ శ్రమించాయి. సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చిక్కుకున్న ఐదు వందల మందికి పైగా విద్యార్థులని బోట్ల సాయంతో బయటకు తీసుకొచ్చాయి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్. అంతేకాదు, గ్రౌండ్ లెవెల్లో మొత్తం నీట మునగడంతో భయపడ్డామని చెప్తున్నారు విద్యార్థినులు. రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఒక్కసారిగా వరద నీరు ముంచెత్తింది అని చెప్తున్నారు హాస్టల్ సిబ్బంది. విద్యార్థినుల రెస్క్యూకి రెస్క్యూకి సంబంధించిన మరింత సమాచారాన్ని మా సీనియర్ కరెస్పాండెంట్ ఎలెందర్ రిపోర్ట్ చేస్తారు.
సోషల్ వెల్ఫేర్ హాస్టల్ నుంచి ఆ, అక్కడ వరదల్లో చిక్కుకున్నటువంటి దాదాపుగా ఐదు వందల మంది సిబ్బంది విత్ స్టూడెంట్స్తో కలుపుకొని ఐదు వందల మంది వరకు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా రెస్క్యూ చేశారు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది. సో ప్రస్తుతం మనం రెస్క్యూ కాబడ్డటువంటి ఆ, విద్యార్థినులంతా కూడా మన ప్రస్తుతం మనకు కనిపిస్తున్నారు వీడియోలో మనం చూడొచ్చు. వీడియో జర్నలిస్ట్ లక్ష్మణ్ చూపిస్తున్నారు. సో వీళ్ళంతా దాదాపుగా నిన్న నైట్ నుంచి ఆ వరదలో ఆ బిల్డింగ్ పైన అక్కడే ఉండిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళను ఈరోజు ఉదయం దాదాపుగా పదకొండు పన్నెండు గంటల వరకు మొత్తం రెస్క్యూ చేసి వీళ్ళందరినీ బయటికి తీసుకొచ్చారు. సో వీళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నటువంటి పరిస్థితి. సో దీనికి సంబంధించినటువంటి సోషల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ మేడం ఆ, శ్రీలత గారు ఉన్నారు. వారితో మాట్లాడుతారు.
నాలుగు వందల డెబ్బై మంది విద్యార్థులు, ఆహ్, ఎనిమిది మంది అధ్యాపక బృందము, మరి మా సిబ్బంది కూడా ఉన్నారు. వాచ్మెన్స్, అటెండర్స్ వాళ్ళు ఒక నలుగురు ఉన్నారు. అందరూ కూడా ఎక్కడికెక్కడికి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేమంతా కూడా పిల్లల్ని ఫస్ట్ ఫ్లోర్‌కి షిఫ్ట్ చేయడం జరిగింది. సడెన్‌గా వాటర్ అనేది ముందు వస్తూ మాకు కాషన్ లేదు. ఆహ్, సడెన్‌గా ఒకేసారి వాటరు రావడం జరిగింది. ఆ వాటర్‌కి అనుగుణంగా మేము ఆహ్, ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరిగింది. మాకు ఆహ్, మాకు డిస్ట్రిక్ట్ ఆఫీషియల్స్ నుండి గానీ, రిస్క్ టీమ్ నుండి గానీ వాళ్ళకి ప్రత్యేక వందనాలు తెలుపుతున్నాము. వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అనేది మేము కొనియాడలేనిది.
ఫోర్ సెవెంటీ మెంబర్స్ అయితే క్యాంపస్లో ఉన్నాము. మార్నింగ్ టిఫిన్ ఉప్మా తెప్పించారు అందరికీ. చాలా వాటర్ ఉండే క్యాంపస్లో. అయినా మేడం వాళ్ళు బయట సార్ వాళ్ళకి చెప్పి టిఫిన్ తెప్పించి టిఫిన్ అరేంజ్ చేశారు. వాటర్ తెప్పించారు డ్రింకింగ్ కోసం. ఇంకా చాలా ఇబ్బంది పడ్డారు మేడం వాళ్ళు కూడా.
వాటర్ ఎక్కడి వరకు వచ్చాయి? గ్రౌండ్ ఫ్లోరా లేకపోతే ఎక్కడి వరకు?
గ్రౌండ్ ఫ్లోర్ వరకు వచ్చినాయి. కాకపోతే మేడం వాళ్ళు సపోర్ట్ ఉండడం వల్లనే మేము ఇక్కడ ఉన్నాము. మేడం వాళ్ళు టూ మేడమ్స్ ఉండే నైట్ డ్యూటీ అప్పుడు వాళ్ళు ఎంతో సఫర్ అయ్యిళ్ళు. వాళ్ళు మమ్మల్ని చూసుకున్నారు. మళ్ళీ వాటర్ వాటర్ బాటిల్స్ అని ఎటువంటి ఇబ్బంది రాకుండా మా ఫ్యాకల్టీ టీం అనేది మాకు సపోర్ట్ చేసినందుకు మేము ఇక్కడ ఉన్నాము. కాకపోతే మాకు చాలా కొంచెం కష్టమైంది.
సో ఇంతమంది స్టూడెంట్స్ని, ఇంత స్టాఫ్ దాదాపు ఐదు వందల వరకు ఉన్నారు కదా, వీళ్ళందరినీ ఇప్పుడు ఎంతమందిని ఆ, ఎటు ఎటు షిఫ్ట్ చేస్తున్నారు? మళ్ళీ ఎప్పుడు బ్యాక్ వచ్చే అవకాశం ఉంది?
పిల్లలని ఫైనల్ ఇయర్ పిల్లలని ఆర్డీసీ భూపాలపల్లికి షిఫ్ట్ చేస్తున్నాము. అది అసన్పర్తిలో ఉంది. ఇంకా ఫస్ట్ ఇయర్ విద్యార్థులని మేము అసన్పర్తి స్కూల్కి షిఫ్ట్ చేస్తున్నాము, చేసాము. సెకండ్ ఇయర్ పిల్లలని మడికొండకు చేసాము. అందరికీ ప్రిన్సిపల్స్తో కోఆర్డినేషన్ చేశాను. పిల్లలందరికీ కూడా అరేంజ్మెంట్స్ అవన్నీ చేసుకోగలిగాము.
మొత్తంగా దాదాపుగా విద్యార్థులు కలుపు విద్యార్థులు అదేవిధంగా స్టాఫ్తో కలుపుకొని దాదాపుగా ఐదు వందల మంది అక్కడ స్టాఫ్ విత్ విద్యార్థులు అక్కడ చాలా వరకు వరదల్లో ఇరుక్కుపోయినటువంటి పరిస్థితి. వీళ్ళందరినీ కూడా రెస్క్యూ చేసి దాదాపుగా ఐదు వందల మందిని అందరినీ కూడా బయటికి తీసుకొచ్చారు సేఫ్గా. ఇక్కడ నుంచి వీళ్ళకి సంబంధించినటువంటి సోషల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి మిగతా హాస్టల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, వాళ్ళందరినీ మెల్లిమెల్లిగా షిఫ్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో గ్రౌండ్ లెవెల్ వరకు కూడా వాటర్ వచ్చాయి. సో బయట ఉన్నటువంటి ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ ఇన్స్ట్రక్షన్స్ తోటి విద్యార్థులంతా కూడా ఫస్ట్ ఫ్లోర్ ఆ పై ఫ్లోర్లకు వెళ్ళి కొంతసేపు సురక్షితంగానే ఉన్నారు. సో నైట్ నైన్ వరకు కూడా కొంత మెరుగ్గానే ఉన్నప్పటికీ కూడా ఉదయం లేచేసరికి గ్రౌండ్ లెవెల్ వరకు వాటర్ వచ్చేసరికి కొంత భయపడ్డప్పటికీ కూడా అందరూ అలర్ట్ అయ్యి వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో సేఫ్గా బయటపడ్డాము అని చెప్పేసి విద్యార్థులు మనతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ లక్ష్మణ్తో ఎలేందర్ రెడ్డి, TV nine, Hanamkonda నుండి.